TSPSC chairman Janardhan Reddy రాజీనామాను గవర్నర్ ఆమోదించారు. చైర్మన్ తో పాటు ఐదుగురు సభ్యుల రాజీనామాకు కూడా ఆమోదం తెలిపారు. TSPSC చైర్మన్, ఇతర సభ్యులు డిసెంబర్లో రాజీనామా చేశారు. రాజీనామాలు అందగానే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చెప్పాలని గవర్నర్ కోరారు. అలాగే వారి రాజీనామాలపై లీగల్ ఒపీనియన్ కూడా అడిగారు. నిన్న సాయంత్రం వీరి రాజీనామాలకు ఆమోదించేందుకు తమకెలాంటి అభ్యంతరం లేదని ప్రభుత్వానికి గవర్నర్ కార్యాలయం తెలిపింది. గత చైర్మన్ బోర్డు హయాంలో జరిగిన పేపర్ లీకేజ్, ఇతర అవకతవకలపై సమగ్ర విచారణ కొనసాగించాలని ప్రభుత్వానికి గవర్నర్ సూచించారు. బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నిరుద్యోగుల భవిష్యత్ కోసం వారి రాజీనామాలను ఆమోదించినట్లు రాజ్భవన్ వర్గాలు తెలిపాయి. దీంతో కొత్త చైర్మన్, సభ్యుల నియామకానికి గవర్నర్ మార్గం సుగమమైంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామాను గవర్నర్ ఆమోదించినట్లు తెలుస్తుంది. అంటే వీరితో పాటు ఐదుగురు సభ్యుల రాజీనామాలను కూడా గవర్నర్ ఆమోదించారా?
సుమా, కాసేపటి క్రితమే గవర్నర్ టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యుల రాజీనామాను ఆమోదించారు. మనం చూసాం, డిసెంబర్ 11వ తారీఖు TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డితో పాటు మరుసటి రోజు డిసెంబర్ 12న ఐదుగురు సభ్యులు తమ పదవులకు రాజీనామా చేశారు. ఈ మేరకు గవర్నర్కు రాజీనామాను సమర్పించారు. అప్పటి నుంచి కూడా దాదాపు నెల రోజుల నుంచి కూడా వారి రాజీనామాలు గవర్నర్ను పెండింగ్లో పెట్టిన పరిస్థితిని మనం చూసాం. గవర్నర్ ఎప్పుడైతే జనార్దన్ రెడ్డి అంటే టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యులు రాజీనామా చేశారో వెంటనే ప్రభుత్వానికి సమాచారం అందించారు. దాంతోపాటు వారి రాజీనామాలకు సంబంధించి గవర్నర్ న్యాయపరమైన అంశాలు కూడా పరిశీలించినట్టు తెలుస్తుంది. అందుకే నెల రోజుల సమయం తీసుకున్నారు. ఎందుకంటే పేపర్ లీకేజ్ విషయంలో అంటే జనార్దన్ రెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలోనే పేపర్ లీకేజ్ జరిగింది, పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయి. దానిపై విచారణ కూడా కొనసాగుతున్న పరిస్థితి. ప్రత్యేక సిట్ వేసి అప్పటి ప్రభుత్వం విచారణ జరుపుతుంది. ఇటువంటి సమయంలో వారి రాజీనామాలు ఆమోదించాలా వద్దా అన్న దానిపై గవర్నర్ కొంత సంశయంలో ఉండిపోయారు. ఈ మేరకు న్యాయపరమైన అంశాలన్నీ పరిశీలించిన తర్వాత మరోసారి ప్రభుత్వానికి ఈరోజు ఆమె సమాచారం అందించినట్టు తెలుస్తుంది. గవర్నర్ వారి రాజీనామాలు ఆమోదించేందుకు ప్రభుత్వం యొక్క వివరణ కోరిన వెంటనే ప్రభుత్వం తమకు ఏమాత్రం అభ్యంతరం లేదు, వారి రాజీనామాలను వెంటనే ఆమోదించవచ్చు అని చెప్పి ప్రభుత్వం గవర్నర్కు లేఖ పంపిన తర్వాత గవర్నర్ కాసేపటి క్రితమే TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డితో పాటు ఐదుగురు సభ్యుల రాజీనామాను ఆమోదించింది. ఈ నేపథ్యంలో టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్ను సభ్యులను నియమించేందుకు తెలంగాణ ప్రభుత్వానికి మార్గం సుగమమైంది. ఎందుకంటే వెను వెంటనే టీఎస్పీఎస్సీ ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. కాబట్టి వీరి రాజీనామాలు ఆమోదించిన నేపథ్యంలో వెంటనే టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్తో పాటు సభ్యులను నియమించేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సుమా.
Thank you Karunakar.